నాకు జన్మనిచ్చిన నా కన్న తల్లిదండ్రులకు, ఆధ్యాత్మిక విద్యను అందించిన బ్రహ్మర్షి పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే నా కుటుంబ సభ్యులకి, నా తోటి ఆత్మధ్యానులకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నేను 2009, 2010లో ఈ ధ్యానాన్ని అందుకున్నానండి. నేను మామూలుగానే ఈ ధ్యానంలోకి వచ్చాను. రావడమే శ్రీనివాసరావు మాస్టర్ గారు అందించిన ధ్యాన సప్తాహాలు అందించారు. దానిలో మా ఇంటి దగ్గర ఇంకొక మిత్రురాలి ద్వారా ఈ ధ్యానాన్ని అందుకోగలిగాను. మొట్టమొదటిసారిగా ఈ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు పిరమిడ్ పైనుంచి ఒక అమృత ధారతోటి, ఒక పువ్వులతోటి ఒక పిరమిడ్ నా చేతిలోకి వచ్చినట్లుగా అనుభూతి చెందాను. అది పిరమిడ్ అని నాకు తెలీదు. మెడిటేషన్లోనే, ఫస్ట్ మెడిటేషన్లోనే అలా నాకు అనుభూతి కలిగింది. ఏమిటా అనుకున్నాను, కానీ తర్వాత దాని గురించి నేను ఆలోచించలేదు. ఆ తర్వాత అలాగే ఆ సప్తాహాలు పూర్తి చేసుకున్న తర్వాత మా గ్రామంలోనే ఒక ట్రస్ట్లో ఈ ధ్యానాన్ని అందిస్తూ ఉన్నారు. అక్కడ ప్రతిరోజు ఈవినింగ్ 5 to 6 పాల్గొనే వాళ్ళం. అయితే ఇప్పుడులాగా కాకుండా అప్పుడు ఎంతో ఆ ధ్యానం చేసేటప్పుడు ఎన్నో నొప్పులని భరాయించేవాల్సి వచ్చేది. అట్లాగే ఎంతో హాస్టల్గా అని కూడా మనకి తెలీదు, కానీ దాంట్లో ఎంతో వర్షం పడుతున్నట్లుగా ఎంతో అలలు అలలుగా ఆ ధ్యానాన్ని అనుభూతి చెందే వాళ్ళము. అట్లాగే అద్భుతంగా అలా జరుగుతూ ఉంది మాస్టర్స్. ఒక్కొక్కసారి నాకు పిరమిడ్లో ఒక ఆరెంజ్ కలర్తో ఒక జ్యోతి కనిపిస్తూ ఉండేది. అది చాలామందిని నేను అబ్జర్వ్ చేశాను, చాలామందిని కనుక్కున్నాను. కానీ అది నువ్వు పిరమిడ్ కడతావేమో అని అన్నారు. కానీ అప్పటిదాకా నాకు ఆలోచన లేదు. కానీ పిరమిడ్ అంటే చాలా ఇష్టం అప్పుడు. ఆ తర్వాత పిరమిడ్ కట్టుకోవాలని ఒక ఆలోచన వచ్చింది. అప్పటి వరకు మేము ఎన్నో ధ్యాన కార్యక్రమాలు చీరాల, వేటపాలెం, జాండ్రపేట ఎన్నో గ్రామాలకు వెళ్తూ ఉన్నాము. అట్లా అట్లా పిరమిడ్ కట్టుకోవాలన్న ఒక ఆలోచన అద్భుతంగా కలిగింది. మా వారి యొక్క సహాయ సహకారాలతోటి చక్కగా నేను ఆ పిరమిడ్ని నిర్మించుకున్నాను. హాస్టల్గా దాన్ని ఎవరికీ తెలీదు మా గ్రామంలో ఆ రోజు ఆ పిరమిడ్ గురించి, మా ఇంట్లో వాళ్ళకు కూడా తెలీదు. కానీ దాని గురించి వివరించి మా భర్త గారి యొక్క సహకారంతో చక్కగా నేను దాన్ని నిర్మించుకున్నాను. మాది 7x7 pyramid. చాలా అద్భుతమైనటువంటి సంకల్ప శక్తితో ఆ పిరమిడ్ విరాజిల్లుతూ ఉన్నది. దాని పేరు అమృత వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం అండి. అట్లా జరుగుతూ ఉంది. చాలా ధ్యాన జగత్ బుక్ చదువుతూ ఉండేవాళ్ళము. ఆ ధ్యాన జగత్ బుక్ చదువుతున్నప్పుడు ఒక మేడం ద్వారా నేను ఒక మెసేజ్ చదివాను. దాంట్లో మనం బయటికి వెళ్ళకపోయినా మన ఇంటి పైన పిరమిడ్ కట్టుకున్నాం, అక్కడ అందరం కలిసి ధ్యానం చేసుకుంటూ మనం తెలిసినంత వరకు మనం ధ్యాన ప్రచారం చేద్దామని అనుకున్నాం. అట్లాగే అప్పటి నుంచి అందరం కూడా ఆ పిరమిడ్ ముందు, ఆ పిరమిడ్ దగ్గరలో అంతా కూడా ధ్యానం చేసుకుంటూ 40 days classes 5-6 times చేశామండి. అలాగే మా అందరి కుటుంబ సభ్యులకి కూడా ధ్యానాన్ని పరిచయం చేశాము.
అందరూ కూడా అద్భుతంగా తయారయ్యారు. ఎన్నో అనారోగ్యాలను తగ్గించుకున్నారు. ఎంతోమంది వారి యొక్క సంకల్ప బలంతో ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెదుగుతూ ఉన్నారు అప్పుడు. అట్లాగే 2012లో సార్ చెప్పినట్లు అంతా మన గ్రామమంతా ఎక్కడికి వెళ్ళినా ఆ జ్ఞానాన్ని తీసుకున్నప్పుడు ఇది మన వారికి అందించాలి అనని అనుకునే వాళ్ళం. అట్లాగే మా గ్రామమంతా ధ్యానమయం చేయాలని ఒక సంకల్పం ఉండేది. అలాగే అమరావతి ధ్యానమహాచక్రానికి వెళ్ళాము. అక్కడ ఒక అమ్మాయి లాస్ట్లో స్టేజ్ మీద చెప్తూ ఉంది, మనం అన్ని చోట్లకి పత్రిసారి తిరగటం కాదు, మనం కూడా మన గ్రామంలో ఎవరి గ్రామాల్లో వాళ్ళు ధ్యానంకి చక్కగా ధ్యాన ప్రచారం చేస్తే సార్కి కొంచెమైనా తిరగడం తగ్గుతుంది అని చెప్పింది. కరెక్టే కదా ఆ అమ్మాయి చెప్పింది అని నాకు అప్పుడు అనిపించింది. అట్లా మా గ్రామం అంతా ఈ విద్యని అందించాలి అని అనుకున్నాము. అట్లా అందరికీ తెలియజేయాలని చెప్పి మా గ్రామంలో అంతటా కూడా పాంప్లెట్ ఆ ధ్యానం గురించి అందించిన తర్వాత ఆ 2012లో మేము ఆ పని చేసిన తర్వాతనే మేము ధ్యానమహాచక్రానికి రాగలిగాము. ఆ సంకల్పం అక్కడికి నెరవేరింది అద్భుతంగా. అట్లాగే శ్రీనివాసరావు మాస్టర్ ద్వారా మా గ్రామంలో 40 డేస్ క్లాస్ పెట్టాము అద్భుతంగా. మా మేడ మీదే పెట్టాము. కానీ కొన్ని రోజుల తర్వాత సార్ అది మగవారికి అందించాలి, మగవాళ్ళని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి మేడం అని చక్కగా చెప్పారు. అట్లాగే అందరినీ మార్నింగ్ 6 to 7 పెట్టాము. అట్లా ఒక 4 రోజులు 5 రోజులు పెట్టిన తర్వాత దీన్ని ఇంకొక చోటకి మారుద్దాం అంటే మా ఊర్లోనే కళ్యాణ మండపం ఉందండి. అక్కడికి అద్భుతంగా అక్కడికి వెళ్తే అందరికీ బాగుంటుందమ్మా అని చెప్పారు. మరి ఇక్కడ పెట్టిన తర్వాత అక్కడ మార్చాలి అంటే ఏమిటా అని నేను సార్నైతే ఏమీ అడగలేదు. కానీ ఆ తర్వాత నాలో నేను మా పిరమిడ్లో కూర్చొని అద్భుతంగా మరి ఒకటే సంకల్పం చేశాను. సార్ ఇక్కడైతే మనకి తెలీదు, దీని ద్వారా అక్కడికి మార్చబడుతుంది, దీన్ని ఏ విధంగా జరిపించుకోవాలో ఆ హాస్టల్ మాస్టర్స్కి మన గురువు గారికి విన్నవించుకున్నాను. మరి అది ఎప్పుడైతే మనం ఆ హాస్టల్ మాస్టర్స్కి మనం వదిలిపెడతామో అది మహా అద్భుతంగా జరిగింది మాస్టర్స్. పొద్దున్నే 6 నుంచి 8 వరకు 250 మంది 300 దాకా వచ్చి అద్భుతంగా ఆ జ్ఞానాన్ని అందుకున్నారు. ప్రతిరోజు ఆ మాస్టర్స్ ద్వారా ఇన్నర్ మెసేజ్ అనమాట. ఇది జరిగితే బాగుండు, ఇది ఇలా చేస్తే బాగుండు అని నాకు ఆ మెడిటేషన్లో కాకుండా విడిగా నా ఇన్నర్ నుంచి వచ్చినప్పుడు సార్ ద్వారా అది వచ్చి ఇలా చేద్దామని అడిగేవారు. అద్భుతంగా అట్లా జరిగింది. లాస్ట్లో 9 రోజులు నైట్ కూడా మెడిటేషన్ చేశాము. నందా సార్ వచ్చి అక్కడ మెడిటేషన్ ఇక్కడ నైట్ కూడా పెట్టి ధ్యానం చేయాలి ఒక 9 రోజులు అని చెప్పారు.
మరి దేనికో అయితే తెలియదు కానీ ముందు దానికి అట్లాగే మెడిటేషన్ చేసి 9 రోజులు కూడా తెల్లవార్దులు ఆ 9 రోజులు ధ్యానం చేశాము. చాలా అద్భుతంగా ఉందండి. అది అక్కడ ధ్యానం వేటపాలెం గ్రామంలో ఉన్న దత్త పిరమిడ్కి ఆ ఎనర్జీని పాస్ చేసి అక్కడ ఆ పిరమిడ్కి కూడా అద్భుతంగా ఆ శక్తిని అందించారని తర్వాత అర్థమైందండి. అట్లాగే 2013 ఇట్లనే తెల్లవారుజామున ధ్యానం చేసుకుంటూ ఉన్నామండి. పత్రి సార్ కనిపించి నీతో మాట్లాడాలి మేడం అన్నారు. నేను సడన్గా షాక్ అయిపోయి నాతో మాట్లాడేది ఏంటి సార్ అననని చాలా ఇదయ్యాను. కానీ తర్వాత నవరాత్రులు చేయాలి అనని, ధ్యాన దసరా నవరాత్రులు చేయాలని ఒక మెసేజ్ అందించారు. నేను మామూలుగా ప్రతి సంవత్సరం నవరాత్రులు చేసుకుంటాను ఆ 9 రోజులు కూడా. మరి దీన్ని ఎలా చేయాలి అంటే దానికి ముందు 2 సంవత్సరాలు నేను మెడిటేషన్ చెయ్యట్లేదు. సార్ చెప్పిన తర్వాత దీన్ని యాక్సెప్ట్ చేస్తారా, ఏ విధంగా యాక్సెప్ట్ చేయాలి అని నేను చాలా ఇన్నర్గా చాలా మదన పడ్డాను. కానీ ఈ విషయమే మా సారికి చెప్పి, సారు విజయలక్ష్మి మేడం ద్వారా చక్కగా చేసుకుందాం మేడం అని చెప్పి సారే అందరినీ చూసి చక్కగా ధ్యాన దసరా నవరాత్రులు బిగించేశాం మాస్టర్స్. అట్లాగే గుంటూరు లక్ష్మణరావు గారి చేత అద్భుతంగా స్టార్ట్ చేశాము ధ్యాన దసరా నవరాత్రులు. కానీ చేశాం. కానీ దీన్ని ఏ విధంగా నేను అందరికీ అందిస్తున్నాము, దీని గురించి ఎలా చెప్పాలి అని ఒక లోపల ఒక మదనం బిగినైంది మాస్టర్స్. అట్లా కూర్చున్నప్పుడు నా లోపల నుంచి మనం దసరా నవరాత్రిలో ఎలాగైతే మనం కలశం పెట్టుకుంటామో ఆ కలశం ఒక పిరమిడ్లో మనం ధ్యానం చేస్తున్నట్లుగా చూపించారు. మన లోపల నుంచి ఆ మెసేజ్ అందించింది. ఆ కలశంలో ఎన్నో సుగంధ ద్రవ్యాలు ఉంచుతాం. ఆ సుగంధ ద్రవ్యాలు ఎవరు? ఈ పిరమిడ్ జానులు అందరూ ఎవరైతే జానులు ఉన్నారో వారందరూ కూడా సుగంధ పరిమళాలు అన్నమాట. ఎప్పుడైతే మనందరం ఆ నవరాత్రులు ధ్యానం ఎక్కువ ధ్యాన స్థితిలో ఉంటామో ఆ కాస్మిక్ ఎనర్జీ ఆ కలశంలోకి మనం వాటర్ ఎట్లాగైతే పోసి ఉంచుతామో, కానీ ఇక్కడ ప్రతిరోజు మనం ధ్యానం చేయటం ద్వారా ఆ కాస్మిక్ ఎనర్జీని తీసుకుంటూ ఉంటాము. దానికి సంకేతకంగా ఆ ఎనర్జీని చూపించారు. ఈ 9 రోజులు ధ్యానం చేస్తూ ప్రతిరోజు కూడా ఏ తల్లి అయితే మనం ఆ తల్లి ఎనర్జీస్ ప్రతిరోజు ఈ 9 రోజులు కూడా ఒక్కొక్క తల్లి ఎనర్జీ అలా పాస్ అవుతూ ఉంటుందని చెప్పారు. అట్లాగే ఆ ఈ 9 రోజులు ధ్యానం చేసినప్పుడు మనలో ఉన్న ఆ సుగంధ పరిమళాలు ఏ విధంగా అయితే సువాసనను అందిస్తుందో, ఈ 9 రోజులు ధ్యానం చేయడం ద్వారా మనలో ఉన్న గుణాలు, సుగుణాలు, మనలో ఉన్న పరిమళాలన్నీ కూడా ఆ విధంగా పైకి వెదజల్లబడతాయి ప్రతి ఒక్క ధ్యాని నుండి అనని తెలియబడిచింది మాస్టర్స్. మరి ఈ 9 రోజులు చేసిన తర్వాత మరి అవన్నీ కూడా మనం ప్రోక్షణ చేస్తాం కదా, మరి కలశం తీస్తాం, మరి దానికి ఏమిటి సంకేతం అనని నేను లోపల ప్రశ్నించుకోవడం జరిగింది మాస్టర్స్. ఎప్పుడైతే ఈ పరిమళ సుగంధాలు వీళ్ళలో నుంచి వెదజల్లబడతాయి అంటే తోటి ధ్యానులందరికీ ఎక్కడైతే క్లాసులు జరుగుతున్నాయో అవన్నిటి వాళ్ళందరికీ మన ఇంట్లో వాళ్ళకి కానీ మన చుట్టుపక్కల వాళ్ళకి కానివ్వండి ఎవరికైనా ఇది అందించబడడం, ఆ ప్రోక్షణ చేయటం, అవి ఆ నీళ్ళు చాలా మంచిది ఇల్లంతా చల్లితే అని అనుకుంటాం కదా. అలాగే ఇవన్నీ కూడా ఈ విషయం అందరికీ చెప్పడం ద్వారా ఆ విధంగా జరుగుతుంది అని నేను తెలుసుకున్నాను మాస్టర్. అలా అద్భుతంగా ధ్యాన దసరా 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఇది నా జీవితంలో నేను మర్చిపోలేనిది. ఇదే మనం చేయాల్సింది. ఇంకొకటి ఉంది మాస్టర్స్. అట్లాగే ఈ ధ్యాన మహాచక్రాలకు అనుసంధానంగా ఎప్పుడు కూడా మనం మౌనం ధ్యానం అని పెట్టుకునే వాళ్ళం. అట్లా ఇట్లా దీన్ని కూడా ఒక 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 మేడం ద్వారా నాకు పత్రిసార్ మెసేజ్ అందించారు, ఇలా చేయాలి, ఒకరోజు మౌనం ధ్యానం చేయండి అనని. అది కూడా సార్ ద్వారా తెలుసుకున్నాను. కానీ ఇదేమిటి మనం చేయడం ఏమిటి మౌనం ధ్యానం అని ఈ మెసేజ్ యాక్సెప్ట్ చేయలేకపోయాను మాస్టర్స్. అట్లా ఈ విషయం కూడా సార్కి చెప్పి ఇట్లా వచ్చింది సార్ మెసేజ్, మరి ఏ విధంగా చేద్దామంటే అలాగే పెడదాం మేడం అని శ్రీనివాసరావు మాస్టర్ గారు చెప్పారు. అట్లాగే అద్భుతంగా మా ఊరి కళ్యాణ మండపంలో ఒకరోజు ఉదయం మాస్టర్స్కి 9ంటికి అని 9 నుంచి 5 వరకు అని చెప్పాం. కానీ అందరూ కూడా ఎలా అంతసేపు మనం కూర్చోగలుగుతామా లేదా అని అన్నారు. కానీ అద్భుతంగా వారే ఆ సారే ధైర్యాన్ని ఇచ్చి అద్భుతంగా దాన్ని స్టార్ట్ చేసాం. ఎప్పుడైతే మనం ఒక సమయాన్ని ఇచ్చామో ఆ సమయానికి కరెక్ట్గా మనం అందించాలి అని నేను అనుకుంటాను మాస్టర్స్. అట్లాగే అక్కడ ఉన్నది ఆ సమయానికి 5-6 వచ్చున్నాం. కానీ స్టార్ట్ చేయాలనుకొని ఏదైతే మనం సమయం ఇచ్చామో ఆ సమయానికి మాస్టర్స్ అందరూ కూడా హాస్టల్గా అక్కడ ఉంటారు. మనం స్టార్ట్ చేయాలి అని అనుకొని ముందు మెడిటేషన్లో కూర్చున్నాం మాస్టర్స్. కానీ నాకు అక్కడ నిదర్శనంగా పత్రిసార్ గొంతు టెలిపతి ద్వారా ఇక్కడ నుంచి ఎనర్జీ ఎక్కడికి పంపించాలి ఏంటి అనేది ఆయన మాటలు నాకు టెలిపతి ద్వారా అందించారు. అప్పుడు అనిపించింది మాస్టర్స్, నిజమే కదా, నేనెందుకు యాక్సెప్ట్ చేయలేకపోయానంటే ఇవన్నీ ఇలాంటి అనుభవాలు నాకు అంతకుముందు తెలుసుకోలేకపోయాను మాస్టర్స్. ఈ మెసేజ్ ద్వారా ఇలా కూడా ఉంటుంది అని అన్న విషయాన్ని నేను తెలుసుకున్నాను. ఆ మౌనం ధ్యానం అద్భుతంగా ఆ రోజంతా జరిగింది. అందరూ కూడా కదలకుండా కూర్చొని చక్కని ధ్యానాన్ని అందించారు. ఇదంతా కూడా ఈ ఎనర్జీ మొత్తం కూడా కడ్తాల్ పిరమిడ్కి అనుసంధానం చేయడం జరిగింది మాస్టర్స్ ఆ రోజు. ఆ తర్వాత ఇవే నువ్వు చేయవలసింది అనని నా ఇన్నర్ ద్వారా మెసేజ్ నేను తీసుకున్నాను మాస్టర్స్. నిజంగా ఇంత గొప్పగా ఈ 3 కార్యక్రమాలను నాకు అందించిన బ్రహ్మర్షి పత్రిజీ గారికి నిజంగా ఎల్లవేళలా ఎప్పుడూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను మాస్టర్స్. అట్లాగే నేను మామూలుగా అకతాయిగా మామూలుగా ధ్యానాలు చేసుకుంటూ ఉన్నాను మాస్టర్స్. అట్లాగే 2013 నుండి 2015 వరకు నేను అంటే 2013లోనే నేను ఆ దుఃఖాన్ని చవిచూశాను నా బిడ్డ ద్వారా. మా బాబు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. తను హెల్త్ ప్రాబ్లంతో ఒక 2 ఇయర్స్ కొంచెం ఒక 1 ఇయర్ కొంచెం తను స్ట్రగుల్ అయ్యాడు. అంటే తను లేక లేక చాలా రోజుల తర్వాత నాకు జన్మించాడు. అలాగే చాలా జోవియల్గా, చాలా ఇంటెలిజెంట్గా ఉంటాడు ఆ బాబు. అట్లాగే తనని అన్ని విధాలా కూడా నేను చూశాను మాస్టర్స్. మరి ఆ దుఃఖాన్ని కూడా ఎందుకు నేను తెచ్చుకున్నానో కూడా నాకు అర్థమైంది. అంటే తనకి సేవ చేసినప్పుడు తర్వాత తర్వాత అవన్నీ కూడా జరుగుతున్నప్పుడు నా లోపల నుంచి నేను ఎందుకు ఇది తెచ్చుకున్నాను, ఈ దుఃఖాన్ని తెచ్చుకున్నప్పుడు ఈ దుఃఖం ద్వారా నా లోపల ఎంతో మదనం జరిగింది. ఆ మదనం ద్వారా ప్రతి ఒక్కటి కూడా అవగాహన చేసుకోగలిగాను. అంతకుముందు ఎట్లాగైతే నేను చాలా జోవియల్గా తీసుకునేదాన్ని ప్రతిదాన్ని కూడా, మెడిటేషన్ని కూడా. కానీ ఇక్కడ ప్రతి విషయాన్ని నేను ఈ దుఃఖం తర్వాత నేను అద్భుతంగా ఆ మాస్టర్ ద్వారా నేను ఎంతో తెలుసుకున్నాను. కానీ అతను చనిపోయిన తర్వాత ప్రతి ఒక్క విషయాన్ని నేను అనుభూతి చెందగలుగుతున్నాను. కుటుంబ పరంగా, బయట కూడా ఎక్కడైనా సరే నేను చిన్నప్పటి నుంచి కూడా నేను నా ఇన్నర్తో నేను కనెక్ట్ అయ్యి ఉంటాను. ఆ విషయాన్ని నేను మామూలుగా తెలుసుకున్నాను. ప్రతి విషయాన్ని కూడా నేను ఎంతో నా ఇన్నర్తో తెలుసుకొని జాగ్రత్తగా, అంటే ఇప్పుడు మనకు అసలు అయితే ఇప్పుడు మనం దాన్ని అవేర్నెస్ అంటాం. దాన్ని బట్టి నేను మా ఇంట్లో నేనే చిన్నదాన్ని, నాకంటూ చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. మా మదర్ మామూలుగా చెప్తారు, అంతేగాని మిగతా అన్ని విషయాలు ఏమీ చెప్పరు. కానీ నా ఇన్నర్తో, నా మోటివేషన్తో నా లోపల నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చేదాన్ని. ఆ విషయం నాకు ఒక్కదాని మాత్రమే తెలుస్తుంది మాస్టర్స్. అట్లా ఎప్పుడు కూడా నిత్యం నా ఇన్నర్తో నేను కనెక్ట్ అయి ఉంటాను. నాకెన్నో మెసేజ్లు ఇస్తుంది, కానీ నేను బద్దకించి నేను కొన్ని చేసేదాన్ని కాదు. దాని యొక్క ఫలితం ఒక 15 రోజుల తర్వాత కానీ, ఒక 10 రోజుల తర్వాత కానీ నేను దాని యొక్క ప్రభావం, ఎందుక నాకు ఆ రోజు అలా మెసేజ్ వచ్చింది, నేను చేయలేకపోయాను, ఎందుకు నేను దాన్ని చేసుకోలేకపోయాను అని తెలుసుకునేదాన్ని. అప్పటి నుంచి నా ఇన్నర్ మెసేజ్ వచ్చిన తర్వాత ఈ దుఃఖాన్ని తర్వాత నేను చాలా అవేర్నెస్ పొందాను. పత్రిసార్ చెప్పారు జనమహాచక్రంలో, మనం ముందు అవేర్నెస్ ఉండటం కాదు, ఎన్నో కోణాల నుంచి మనం అవేర్నెస్ తీసుకోవాలి, నీ వెనక కూడా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని ఎంతో అద్భుతంగా చెప్పారు. ప్రతి ఒక్క మెసేజ్ వెనుక ఎంతో ఉంది మాస్టర్స్. అట్లాగే నేను ఎన్నో బుక్స్ చదివాను. ఈ దుఃఖం తర్వాత నేను ఆహారాన్ని తీసుకుంటున్నాను, నిద్రిస్తున్నాను, అంతే తప్ప ఇంకా ఏమీ లేదు మాస్టర్స్. అది ఒక దాన్ని ఏమంటారో తెలీదు, అది కూడా తెలీదు. తింటున్నాను, పడుకుంటున్నాను, అది దుఃఖమని తెలీదు. సార్ ఏదైతే నాకు ఒక మెసేజ్ అందించారో ఇట్లాగే పడుకొని ఒకరోజు ఎందుకో బాగా ఏడ్చానమాట. ఈ దుఃఖం ఎందుకో పత్రిసారి గుర్తుకొచ్చి ఎంతో బాధ కలిగి ఏడ్చాను. అప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు ముందు బుక్కు తెరువు, బుక్కు తీసి చక్కగా చదువు ముందు, లేకపోతే నువ్వు ఇంకా అధ పాతాళానికి వెళ్ళిపోతావు అనని మెసేజ్ అందించారు. అప్పుడు నిజంగా నా ముందు ఏ పుస్తకం ఉందో ఆ పుస్తకం తీసి చదివాను. ధ్యాన జగత్తే ఉంది నా ముందు. ముందు సార్ చెప్పారు కదా, ముందు ఆ బుక్ చదవాలని చదివాను. ఆ తర్వాత ఏ మేడం ద్వారానైనా నాకు ఒక బుక్ అందిస్తే బాగుండు మాస్టర్స్ అనుకున్నా. ఒక 2 గంటల తర్వాత ఒక మేడం నుండి నాకు ఈ పలానా బుక్ ఉంది మేడం, చాలా బాగుంది చదవండి అని ఒక ఫోన్ వచ్చింది. అట్లాగే అన్నాను. పక్క రోజున సాయంత్రం ఆ భగవద్గీత సార్ రాసిన బుక్ వచ్చింది. దాన్ని చదివాను. ఆ మేడం మా పిరమిడ్లో ధ్యానం చేసుకుంటానని వెళ్ళారు. ఆ బుక్కు తెరవంగల్ని అదేదైతే చదువుతూ ఉన్నానో మొదటి పేజీలో నాలో ఉన్న ఆ దుఃఖమంతా కూడా ఒక నల్లని పొగ రూపంలో వెళ్ళిపోయి చాలా రిలీఫ్ పొందాను. అవన్నీ చదవడం ద్వారా, ఆ బిడ్డ వెళ్ళిపోవడం ద్వారా నా లోపల ఎంతో ఎన్ని ప్రశ్నలకో సమాధానం దొరికింది మాస్టర్స్. నిజంగా ఎంతో అద్భుతమైన ఆ పుస్తకాన్ని మనందరం కూడా చదివి తీరాలి. దాన్ని చదివి ఆ యొక్క జ్ఞానాన్ని మన లోపల జీర్ణించుకోవాలి ఆ భగవద్గీత బుక్. అలా ఎన్నో బుక్స్ చదివాం. నక్షత్ర లోకాలు కానీ, దయూబా గ్రహయాత్ర, ఇంకా సూక్ష్మ శరీరయానం, ఇలా ఎన్నో బుక్స్ చదివాం మాస్టర్. ఆ బుక్స్ ద్వారా కూడా ఎంతో జ్ఞానాన్ని పొందాం. అలాగే PMC ద్వారా చిన్నప్పుడు ఫస్ట్లో అనుకునే వాళ్ళం, ఈ భక్తి టీవీ ఇవన్నీ చూస్తున్నాం, మనకు కూడా ఒక మెడిటేషన్ ఛానల్ ఉంటే ఎంతో బాగుంటుంది కదా, ఇవన్నీ చూడకుండా హాయిగా అవన్నీ చూసేవాళ్ళం అనుకున్నాం. అట్లాగే తర్వాత యూట్యూబ్ PMC channel ఇచ్చారు. ఎంతో అద్భుతంగా మనం ధ్యానాన్ని మెడిటేషన్ ద్వారా సార్ మెసేజ్లు ఎన్నింటినో ఎంత ఆనందంగా మనం చూసుకుంటున్నాం మాస్టర్స్. చాలా అద్భుతంగా నిజంగా PMCకి కూడా శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి మాస్టర్స్. బుక్స్ ద్వారా ఇప్పుడు నేను కాంతి సాధన చేసుకుంటూ ధ్యానం చేసేటప్పుడు ఆ కాంతి సాధన ద్వారా నాకే తెలియకుండా ఎన్నెన్నో వచ్చేవి మాస్టర్స్. మనం ఈ రోజున ఈ కాంతి సాధన చెప్పకూడదు, చాలా త్వరగా ముగించేద్దాం ధ్యానం అనుకునేదాన్ని. కానీ ఆ రోజే ఇంకా అద్భుతంగా ఆ కాంతి సాధన ఎంతో అద్భుతంగా చెప్పి ఎంతో దివ్యమానవుడిగా ఎదగాలంటాం, ఎన్నెన్నో చెప్తూ ఉన్నాం, వాటికి అర్థం తెలీదు. ఆ నక్షత్రలోకాల బుక్ అయితే ఆ చదివినప్పుడు ఎంత అద్భుతం. మరి ఆ టైం వచ్చినప్పుడు నక్షత్రలోకాలు ఎన్నో వారి యొక్క తలుపులు తెరిచి ఎంతోమంది వారు కాక ఇంకా ఎన్నో నక్షత్రలోకాలు వాళ్ళ భూమి మీద ఆ జ్ఞానాన్ని కురిపిస్తారన్నది ఎంత చదివామో, ఎంత అద్భుతంగా ఇన్నర్ లోపలికి వెళ్ళి వీళ్ళందరికీ కాంతి సాధన అందించామో అవన్నీ ఈ రోజున అనుభూతి చెందుతున్నాం. మరియు PMCలో ఎన్నెన్ని క్లాసెస్ అందిస్తున్నారు మాస్టర్స్ ఇప్పుడు. స్వరామృతం కానీ, పిరమిడ్ ఆన్లైన్ టీవీ కానీ, PMCలో ప్రతిరోజు ఒకప్పుడు సార్ క్లాస్ వినాలంటే అబ్బో అని ఎంత శ్రద్ధగా ఉండేవాళ్ళమో. లాక్డౌన్లో ఎంత అద్భుతంగా మాస్టర్స్ PMC మనకి సేవలు అందిస్తుంది, ఎంతమంది మాస్టర్స్ ఎంత అద్భుతంగా, ఎంత ఆనందమో. రోజు మార్చి రోజు సార్ మెసేజ్ వినగలుగుతున్నాం, ఎంతో జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. ఆ తెలుసుకున్న తర్వాత మనకు మన ఊర్లో తెలియని వారికి అది ఇటు పంపించి ఈ విధంగా చెప్పారు సార్ అని చెప్పుకునే వాళ్ళం.
అట్లా ఎంతో అద్భుతంగా ఆ లాక్డౌన్లో మమ్మల్ని మేము ఎంతో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగుతున్నాం మాస్టర్స్. ఎంతో జ్ఞానాన్ని తీసుకుంటున్నాం. అలాగే సేత్ వర్క్షాప్స్ ఉన్నాయి, ఇన్నర్ జర్నీ క్లాసెస్ ఉన్నాయి. అవన్నీ కూడా వింటున్నప్పుడు నిజంగా ఒక మనిషి ఈ విధంగా నా ఒక దివ్య మానవుడిగా ఎదగాలి అంటే ఎన్నింటిని మార్చుకోవాలో ఈరోజు ఇప్పుడు ఈ ఇన్నర్ జర్నీ క్లాసెస్ ద్వారా తెలుసుకుంటున్నాం మాస్టర్స్. నిజంగా అంత అద్భుతం కదా. మరి పిరమిడ్ సేవాదళకి ఒక ఛానల్, లైట్ వర్క్స్కి ఒక ఛానల్ ఎంత అద్భుతంగా అందిస్తున్నారు సారు. మరి ఎంతమంది మాస్టర్స్ పనిచేస్తున్నారు. మరి ఎన్నో విధాలుగా మనకి పిఎంసి ఛానల్ తన సేవలను అందిస్తుంది మాస్టర్స్. నిజంగా శతకోటి వందనాలు తెలియజేసుకోవాలి. ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే మాస్టర్స్. అలాగే మా అమృత వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం ద్వారా ఎన్నో శాకాహార ర్యాలీలు నిర్వహించాం మాస్టర్స్. అట్లాగే దీని నుండి మా హై స్కూల్లో ప్రతిరోజు ప్రతి ఫ్రైడే వీక్లీ క్లాసెస్ చేసుకునే వాళ్ళం. అట్లాగే వేటపాల గ్రామంలో దత్త పిరమిడ్లో మంత్లీ క్లాసెస్ చేసుకున్నాం. ఎంతోమంది మాస్టర్స్ వచ్చి వారి యొక్క జ్ఞానాన్ని అక్కడ అందించారు మాస్టర్స్. అట్లాగే నిజంగా ఈ రోజున కూడా పిఎంసి నుంచి ఆన్లైన్ క్లాసెస్ ఎన్నిటినో తీసుకుంటూ ఉన్నాం. ఆ క్లాసెస్ని మనకి తెలియని వారికి వారికి ఫార్వర్డ్ చేసుకుంటూ ఇట్లా పలాని క్లాస్ ఉన్నాయని చెప్పుకుంటూ అందరి ద్వారా ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకున్న జ్ఞానాన్ని 10 మందికి పంచాలి అని అన్న ఉద్దేశంతో ఇవన్నీ చేయగలుగుతున్నాం మాస్టర్స్. అట్లాగే ఇంకా ఇంకా మనం ఇంకా తెలియని వారికి మనం ఈ జ్ఞానాన్ని ఎప్పుడూ కూడా నిరంతరం ఈ జ్ఞానాన్ని మిగతా వారికి అందిస్తూ, శాకాహారి యొక్క విశిష్టతను అందిస్తూ, పిరమిడ్ యొక్క శక్తిని జ్ఞానాన్ని అందిస్తూ ఇంకా ఇంకా అద్భుతంగా ముందుకు వెళ్ళాలి మాస్టర్స్. జై హో పిఎంసి, జై హో శాకాహార జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, పత్రిసార్ కలల కన్నా అన్నింటికీ కూడా అద్భుతంగా నెరవేరుతాయని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను masters. Thank you, thank you.